జమ్మికుంట మండలంలోని కోరపల్లి వెంకటేశ్వరపల్లి గ్రామాలలో ఉపాధి హామీ సామాజిక తనిఖీ. పెంచి పెద్ద చేసిన తండ్రి అకాల మృత్యువాత పడడంతో తలకొరివి పెట్టి రుణం తీర్చుకున్న కూతురు. ప్రశాంతమైన వాతావరణంలో న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలి ఎస్ఐ ఆవుల తిరుపతి. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మాజీ సర్పంచుల ముందస్తు అరెస్ట్. ఆబాది జమ్మికుంట క్రీడాకారులకు రాష్ట్ర స్థాయి క్రీడల్లో గోల్డ్ మెడల్. నిన్న సోటా ఏరియా తెలంగాణ అసోసియేషన్ ఆధ్వర్యంలో సిరిసేడు ప్రభుత్వ పాఠశాలలో 2 లక్షల వ్యయంతో విద్యార్థులకు సౌకర్యాలు. జమ్మికుంట మున్సిపాలిటీలో ఏసీబీ అధికారులు సోదాలు.